ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లల IQ సాల్ట్కి సంబంధం కలిగి ఉంది అని చాలామంది అంటుంటారు. సాల్ట్ తినకపోతే పిల్లల IQ level సరిగా ఉండవు. సాల్ట్ బాగా తింటేనే ఆ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, బ్రెయిన్ బాగా ఎదుగుతుంది. వాళ్ళ తెలివితేటల మేధాశక్తి అంతా కూడా సాల్ట్ తింటే ఉంటుంది, సాల్ట్ తినకపోతే ఉండదు అంటుంటారు. మరి నేను ఉప్పు మానేసేయండి అంటుంటాను. పూర్తిగా ఉప్పు మాని తినమంటే మరి పిల్లలకి IQ levels తగ్గిపోదా, వాళ్ళకి మేధస్సు ఉప్పు లేకపోతే ఎట్లా పెరుగుతుందని అంటుంటారు. మరి బ్రెయిన్ మంచిగా ఉండి IQ లెవెల్స్ బాగా ఉండాలంటే సాల్ట్ ప్రధానమా? అదే అతి ముఖ్యమైనదా? అసలు సాల్ట్లో ఏ సాల్ట్ కావాలి, ఎంత కావాలి, ఏది లోపిస్తే బ్రెయిన్ డెవలప్మెంట్ IQ లెవెల్స్ తగ్గిపోతాయి, ఏది బాగా ఉంటే IQ లెవెల్స్ బాగా పెరుగుతాయి అనే దాని మీద కాస్త ఆలోచించదలుచుకుంటే, మరి ఈ ప్రపంచంలో అతి మేధావులు, సైంటిస్టులకు మించిన సైంటిస్టులు, మేధావులకు మించిన మేధావులు, ఇక పదాలు పెట్టడానికి కూడా వర్ణించినంత గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నారు ఋషులు. ఇప్పుడు మనకి ఈ మధ్య నిరూపించే విషయాలన్నీ ఏనాడో నిరూపించారు. ఇప్పుడు ఉదాహరణకి ఉపవాసం చేస్తే మన శరీరంలో రిపేరు క్లీనింగ్ అనేది 4-5 రెట్లు పెరిగి జబ్బులు స్పీడ్గా తగ్గుతాయని ఈ మధ్య 2016లో నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందారు. మరి ఇదే 2-3 వేల సంవత్సరాల నాడు లంకణం పరమౌషధం అని నిరూపించి ప్రతిదానికి ఇంత స్పీడ్గా లంకణం తగ్గిస్తుందని వాళ్ళని నిరూపించి చెప్పారు. ఋషులు ఏకభుక్తం చేస్తారు. ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే తెలివితేటలతో డబ్బు సంపాదించేవారిని ద్విభుక్తం చేయమని వాళ్ళు ఇచ్చిన కొటేషన్. మరి ఇది 2-3 వేల సంవత్సరాల నుంచి వాళ్ళు ఇచ్చిన కొటేషన్. ఏకభుక్తే సదా యోగి, యోగి అన్నాడు ఒక్కసారే తినాలి, భోగి అన్నవాడు రోజుకు 2 సార్లు తినాలి. ఇదే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. ఇప్పుడు 9-10 ఏళ్ల నుంచి world wide intermediate fasting famous అయి చాలామంది ఆచరిస్తున్నారు. ఏ తిన్నా 8 గంటల్లోపు, 10 కానీ సాయంకాలం 6 లోపు తినేయటం, 16 గంటలు నోటికి తాళం వేయటం, లేదా రోజు మొత్తంలో ఒకేసారి తిని దగ్గర దగ్గర 18-20 గంటలకు నోరాడించుకుంటూ ఉంటాం. ఈ టెక్నిక్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఈ మధ్య ఫేమస్ అయింది. మరి ఇది 2-3 వేల సంవత్సరాల నాడు మన ఋషులు చెప్పిన విజ్ఞానం. ఇంకా మూడో విషయం, ఏకభుక్తం చేస్తే ఆయుష్ 50% పెరుగుతుందని సైంటిస్టులు ఈ మధ్య నిరూపించారు. కానీ ఇది 2-3 వేల సంవత్సరాల మన ఋషులు చెప్పారు. అందుకనే ఋషులు 150 ఏళ్ళు బ్రతకటానికి కారణం ఏకభుక్తం చేస్తారు కాబట్టి. ఒకసారి తింటే ఆయుష్ అంత ఎక్కువ ఉంటుంది. మరి ఇవన్నీ ప్రపంచంలో ఎవ్వరూ చెప్పలేకపోయారు, ఆ రోజుల్లో ఎవరు చెప్పలేకపోయారు. కానీ మన దేశంలో ఋషులు 2-3 వేల సంవత్సరాల నాటి ఈ విషయాలన్నీ చెప్పారు. ఇట్లాంటివన్నీ కూడా తీసుకుంటే గణిత శాస్త్రం, వాస్తు శాస్త్రం, అంతరిక్ష శాస్త్రం, ఆరోగ్య శాస్త్రాలు, ఫస్ట్ సర్జరీ చేసింది ఇండియాలో, ఎన్ని రకాలుగా చేయాలి అన్నీ చేశారు. మరి ఆ ఋషులందరూ బ్రెయిన్ 80% పైన వాడుకుంటారంట. మన వాళ్ళందరూ ఇప్పుడు పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా వాడుకునేది 30%, 40%. మరి వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్స్ పెట్టి టెస్ట్ చేస్తుంటే అంత బాగా బ్రెయిన్ వాడుకుంటున్నారని ఇప్పుడు కూడా తెలుస్తున్నాయి ఈ మధ్య టెస్టుల్లో కూడా. మరి అంత మేధాశక్తి వాళ్ళ రావటానికి ఋషులు ఏ ఉప్పు వాడారు చెప్పండి మీరు. ఇప్పుడు అసలు ఉప్పు వాడతారా? వాడరు. కంప్లీట్గా ఉప్పు, నూనె, కారం, మసాలాలు ముట్టుకోకుండా ప్రకృతి ప్రసాదించిన పండ్లు, విత్తనాలు, దుంపలు, కాయలు ఏవో ఇట్లాంటివన్నీ తింటూ అటవీ సంపద మీద ఆధారపడి ప్రధానంగా ఆ ప్రకృతి సిద్ధమైన ఆహారాలతో జీవనం చేస్తారు. అసలు ఉప్పు తినని వాళ్ళకి ఇంత మేధాశక్తి ఉంది కదా, మనం ఉప్పు చిన్నప్పటి నుంచి బాగా తింటున్నాం. మరి ఏమీ లేనప్పుడు రోజుల్లో, ఏ మిషనరీ ఎక్విప్మెంట్ లేని రోజుల్లో ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీని, అటు ఎన్ని ఆయుర్వేద శాస్త్రాన్ని, మరి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని, యోగా ప్రాణాయామ విద్యల్ని, ఇవన్నీ సమాజానికి ప్రపంచానికి అందించిన మేధావులు, ఋషులు ఉప్పు తినలేదు. మరి తెలివితేటలు చూడండి ఎట్లా ఉంటాయో. అంటే ఉప్పు లేకుండా తింటే మీ పిల్లలు 10 ఏళ్లలో సాధించేది 5 ఏళ్లలో సాధిస్తారు. మీ ఎఫిషియన్సీ, మీ బ్రెయిన్ లెవెల్స్ అంత బాగుంటాయి అనేది మనం చెప్పగా మన ఫాలోవర్స్ అందరూ చాలామంది పిల్లలకు ఉప్పు లేకుండా పెట్టడం మొదలెట్టిన దగ్గర నుంచి వాళ్ళ స్కూల్లో ఇంప్రూవ్మెంట్ చూస్తే పేరెంట్స్ ఆశ్చర్యపోతున్నారు, వాళ్ళ టీచర్స్ ఆశ్చర్యపోతున్నారు. మీ పిల్లలు ఈ మధ్య చాలా బాగా ఇంప్రూవ్ అయ్యారండి, చాలా బాగా మార్కులు వస్తున్నాయి, చాలా బాగా తెలివితేటలు ఇట్లా బాగుంటున్నాయి, ఏం చేస్తున్నారని పేరెంట్స్ అడుగుతుంటే అది మేము ఉప్పు లేకుండా తింటున్నాం, స్ప్రౌట్స్ బాగా తింటున్నాం, నట్స్ బాగా తింటున్నాం అని చెప్తుంటారు. పిల్లల యొక్క మానసిక స్థితి విషయంలో, శారీరక స్థితి విషయంలో న్యాచురల్ ఫుడ్ యొక్క ప్రభావం అంత ఎక్కువ ఉంటుంది. మరి ఉప్పు తినకపోతే బ్రెయిన్ వీక్ అవ్వదా, బ్రెయిన్ డెవలప్మెంట్ ఏదైనా ఆగిపోతుందా అనే డౌట్ అందరిలో ఉంటుంది. మరి వాస్తవానికి మనకి కావాల్సింది సోడియం. ఏ సెల్స్ పనిచేయాలన్నా, బ్రెయిన్ సెల్స్ పనిచేయాలన్నా కావాల్సింది సోడియం. ఆ సోడియం అనేది మనం వాడే టేబుల్ సాల్ట్లో 40% ఉంటుంది, మిగతా 60% క్లోరైడ్ అనేది ఉంటుందన్నమాట. ఈ 40% సోడియం కొరకు మనం ఏదో టేబుల్ సాల్ట్ ఉపయోగిస్తున్నాం. ఈ టేబుల్ సాల్ట్ బదులుగా ఏదో సైంధవ లవణం అనో, లేకపోతే హిమాలయన్ సాల్ట్ అనో, లేకపోతే ఇంకా రకరకాలుగా పింక్ సాల్ట్ అనో, ఈ బ్లాక్ సాల్ట్ అనో ఇట్లా రకరకాలుగా మార్కెట్లో ఉన్నాయి. ఏ సాల్ట్ వాడినా అందులో మన బాడీకి కావాల్సిన సోడియం అనే కంటెంట్, దాని కొరకు మనం వాడుతాం. అసలు ఈ సోడియం అనే కంటెంట్ అనేది సాల్ట్లోనే ఉంటుందా, ఆహారాల్లో ఉండదా అంటే అన్నిట్లోనూ ఉంటుంది. ఇప్పుడు మేము 30 ఏళ్ల పైనుంచి ఉప్పు లేకుండా తింటున్నాం. మరి ఉప్పు మానేసి తింటే బ్రెయిన్ ఎంత షార్ప్గా యాక్టివ్గా ఉంటుందనేది మాకు తెలుస్తున్నది కదా. ఉప్పు తిన్నప్పుడు ఇట్లా ఉండేవాళ్ళం కాదు. మేము ఒక 2-3 నెలలు ఉప్పు తింటే ఎంత డల్గా అనిపిస్తుందో. అసలు తిన్నప్పుడు మీరు కంపేర్ చేస్తే తెలుస్తుంది. మీరు అందరూ ఉప్పు తిని మేము ఇప్పుడు బాగున్నాం కదా అనుకుంటారు. అసలు ఉప్పు మానితే ఇంకెంత బాగుంటారు, మీరు రెండో పక్క చూడాల, ఒక పక్క చూసి ఇదే బాగుంది అనుకుంటున్నారు. అందుకని బ్రెయిన్ యాక్టివిటీ చాలా షార్ప్గా, చాలా ఫ్రెష్గా, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అందుకని బాడీకి కావలసిన న్యాచురల్ సోడియం అనేది ఆకుకూరలన్నిటికంటే ఎక్కువ ఉంటుంది. కొబ్బరి నీళ్ళల్లో తర్వాత బాగా ఎక్కువ ఉంటుంది. పళ్ళల్లో కర్బూజా పండ్లు ఎక్కువ ఉంటుంది. ఇవేనా కాదు, మిగతా వాటిలో ఉండదంటే అన్నిట్లో, పాలల్లో, పెరుగులో, పప్పుల్లో, గింజల్లో, దుంపల్లో అన్నిట్లో సోడియం ఉంటుంది. కానీ బాడీకి కావలసిన సోడియం మనకు 400-300 మిల్లీగ్రాములు, 500 మిల్లీగ్రాములు, అంతకు మించి అక్కర్లా.
ఈ మధ్య డాక్టర్లు అందరూ 1000 మిల్లీగ్రాముల మించి సోడియం లోపలికి వెళ్లకుండా ఉంటే గుండె జబ్బులు, పక్షవాతాలు, కిడ్నీ జబ్బులు అసలు రాకుండా ఉంటాయి, క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి, అంతకు మించి తినవద్దు అంటున్నారు. అంటే నేను బాడీకి కావాల్సింది 400-500 చాలు. కానీ మనం బయటని టేబుల్ సాల్ట్ వేసి తిన్నందువల్ల 5000 మిల్లీగ్రాముల నుంచి 8000 మిల్లీగ్రాముల దాకా సోడియం వెళ్ళిపోతున్నది జనాలకి. అందుకని అంత ఎక్కువ ఉప్పు తినటం వల్ల ఎఫిషియన్సీ తగ్గిపోతుంది, బాడీలో అన్ని సెల్స్ ఎఫెక్ట్ అవుతాయి సోడియం కంటెంట్ ఎక్కువైతే. అందుకని అసలు మనం ఉప్పు బయట నుంచి వేసుకోవద్దు అంటున్నాం, బాడీకి సోడియం అందకుండా బ్రతకమంటలేదు. సోడియం అందకపోతే నిజంగా బ్రెయిన్ పనిచేయదు, బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతుంది, మతిమరుపు వస్తుంది, మెమరీ అంతా డ్యామేజ్ అవుతుంది. అసలు తెలివితేటలు మామూలుగా ఈ IQ లెవెల్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి సోడియం కనుక అందకపోతే. అందుకని కావలసిన సోడియం టేబుల్ సాల్ట్ రూపంలో కాదు, బయట ఇంకో సాల్ట్ రూపంలో కాదు, కావలసిన సోడియం న్యాచురల్ది. కానీ పళ్ళల్లో, గింజల్లో, దుంపల్లో, ఆకుకూరలో వీటన్నిటిలో ఉండే సోడియం మనకు అందితే అది చాలు. ఎక్సెస్ అవటం బయట నుంచి వేసుకోవటం వల్ల రకరకాలు వస్తున్నాయి. కానీ సోడియం సహజంగా ఇట్లా అందిస్తే బాగుంటుంది. పిల్లలకు ఉప్పు లేకుండా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళ తెలివితేటలు ఎంత ఉంటుంది, మెమరీ ఎంత బాగుంటుంది అనేది మీరు గమనించండి. మేము కొన్ని వేల మంది పిల్లలు మన ఫాలోవర్స్ని చూస్తున్నాం కదా, చెప్తున్నారు కదా పేరెంట్స్ వాళ్ళ మార్పును గమనించి. అంచేత మీరు ఇలాంటి అపోహల్ని కాస్త పక్కన పెట్టి బయట నుంచి సాల్ట్ బదులు పిల్లలకి న్యాచురల్ సాల్ట్ అంది న్యాచురల్ ఫుడ్స్ బాగా అందించండి. మీ పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.